పౌర సేవకులు పౌరులకు సేవ చేయడం కోసం తమను తాము తిరిగి అంకితం చేసుకునేందుకు, ప్రజాసేవ మరియు పని శ్రేష్టతకు వారి కట్టుబాట్లను పునరుద్ధరించడానికి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీన సివిల్ సర్వీసెస్ డేని భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో GP's Diary అందిస్తున్న ప్రత్యేక కథనం. భారతదేశంలో పౌర సేవలను సంస్కరించడం మరియు ఆధునీకరించడంలో ఆయన చేసిన కృషి కారణంగా చార్లెస్ కార్న్ వాలిస్ను ఇండియన్ సివిల్ సర్వీసెస్ పితామహుడిగా పిలుస్తారు. మన దేశంలో పౌర సేవలకు వారెన్ హేస్టింగ్స్ చేత పునాది వేయబడింది. 2006లో మొదటి జాతీయ సివిల్ సర్వీసెస్ డేని న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరుపుకున్నారు. భారత ప్రభుత్వం వ్యక్తులు మరియు సంస్థల పనిని అంచనా వేస్తుంది మరియు అవార్డులను అందజేయడం ద్వారా వారి ప్రయత్నాలను కూడా మెచ్చుకుంటుంది. ప్రజా పరిపాలనలో విశేషమైన సేవలు అందించినందుకు గాను ప్రధానమంత్రి ఎక్సలెన్స్ అవార్డులు కూడా అందజేస్తారు. ఈ రోజు వివిధ విభాగాల్లో పనిచేస్తున్న సివిల్ సర్వెంట్లకు, అన్నిటికీ మించి దేశ పౌర సేవకులకు వాళ్ళు చేసిన సేవ చేయాలనే కారణాన్ని గుర్తు చేస్తుంది. 1947లో ఢిల్లీలోని మెట్కాఫ్ హౌస్లో అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ ఆఫీసర్ల ప్రొఫెషనల్ ఉద్దేశించి స్వతంత్ర భారతదేశపు మొదటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రసంగించిన రోజును స్మరించేందుకు ఈ తేదీని ఎంచుకుంటారు. సివిల్ సర్వెంట్లను ఉక్కు చట్రం ఆఫ్ ఇండియా అని సర్దార్ పటేల్ పేర్కొన్నారు. ప్రభుత్వంలోని వివిధ స్థాయిలలో పనిచేస్తున్న సివిల్ సర్వెంట్లు దేశ పరిపాలనా వ్యవస్థకు మూల స్తంభాలుగా వ్యవహరిస్తారని పటేల్ ఉద్దేశ్యం. సివిల్ సర్వీసెస్ డేలో భాగంగా ప్రాధాన్య కార్యక్రమాలు మరియు ఇన్నోవేషన్ కేటగిరీల అమలు కోసం జిల్లాల్లో అమలు చేస్తున్న పథకాల్లో భాగంగా విజయవంతమైన యూనిట్లకు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఎక్సలెన్స్ కోసం ప్రధానమంత్రి అవార్డును అందజేస్తారు.